అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకి ఒక ఫంక్షన్లో ఏదైతే ఫుడ్ మిగిలిపోయిందో ఆ ఫుడ్ని ఎవరైతే కొంచెం పేదరికంలో ఉన్నారో వారందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం ఇప్పుడు మనకి మన రాజోల్ నియోజకవర్గంలో ఎక్కడ ఫంక్షన్ జరిగినా ఒకవేళ భోజనం మిగి మిగిలిపోతుంటే వాటిని పడేస్తున్నారు. దయచేసి పడేయొద్దు. మనకి ఏదైతే ఆ, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి కొన్ని, ఆ సంస్థల ద్వారా, అలాగే మేము కూడా ఎవరైతే భోజనాలు మిగిలిపోతే ఆ భోజనాలు తీసుకెళ్ళి ఎవరైతే కొంచెం కాలనీస్ ఉన్నాయో ఆ కాలనీలకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎవరికైనా కాలనీస్లో కూడా మేము కూడా అలాంటి ఆ, అంటే భోజనం మేము కూడా స్వీకరిస్తామంటే తెలియచేయండి. మన రాజోల్ నియోజకవర్గం ఏ కాలనీకైనా తీసుకురావడానికి ఇబ్బంది లేదు. కనుక దయచేసి భోజనాన్ని వేస్ట్ చేయొద్దు, అస్సలు పడేయొద్దు. ఎందుకంటే దాని విలువ ఇప్పుడు తెలియదు. ఒకరోజు రెండో రోజు ఆగిన తర్వాత ఆకలి బాధ అంటే ఎంత దారుణంగా ఉంటుందో, ఎంత ఆ బాధ వర్ణాతీతం. సో అలా ఎంతోమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కనుక అలాంటి వారికి ఈ ఈ ఇలాంటి టైంలో ఈ ఫుడ్ని వేస్ట్ చేయకుండా పడేయకుండా ఇవ్వడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ మాకు కాంటాక్ట్ చేసి ఆ ఫుడ్ని వేస్ట్ చేయకుండా ఆ, ఎవరైతే కాలనీలోనో ఆ కాలనీకి డిస్ట్రిబ్యూట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
నొక్కలేమని నొక్కలేదు నేనేమి.
ఓకే బాబు మళ్ళీ.